గత కొద్ది రోజుల నుంచి డాన్సర్ janulyri పేరు సోషల్ మీడియాలో మారుమ్రోగుతుంది. సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయిన ఈ అమ్మడు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ను సొంతం చేసుకుంది. ఆ క్రేజ్ తోనే టెలివిజన్ లో పలు షోల్లో పాల్గొని అవకాశం అందుకుంది. అలాగే డాన్స్ షోలోనూ పాల్గొంది. అయితే janulyriపై కొందరు పనిగట్టుకొని ట్రోల్స్ చేస్తున్నారు. ఆమెను అనుమానపరిచేలా సోషల్ మీడియాలో కొంతమంది ట్రోల్ చేయడం, నెగిటివ్ కామెంట్స్ చేయడం చేస్తున్నారు. దీంతో janu ఓపిక నశించి ఓ ఎమోషనల్ వీడియో షేర్ చేసింది. తన వ్యక్తిగత జీవితం గురించి కొందరు తప్పుగా మాట్లాడుతున్నారని, తనకు చనిపోవాలని ఉంది అంటూ ఓ వీడియో షేర్ చేసింది. సోషల్ మీడియాలో నాపై చాలా ట్రోల్స్ చేస్తున్నారు. నా మాటలను ఎడిట్ చేసి గలీజ్ గా ట్రోల్ చేస్తున్నారు. ఆ వీడియోలు నా కొడుకు చూడడా? మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద పడేస్తున్నారు. నా తల్లిదండ్రులు నన్ను చిన్ననాటి నుంచి ఒక్క మాట కూడా అనలేదు. కానీ ఇప్పుడు ప్రతి అడ్డమైన వెధవ మాటలు పడవలసి వస్తుంది. ఎక్కడికైనా వెళ్లి చచ్చిపోవాలనిపిస్తుంది. ఒకవేళ నేను నిజంగా చచ్చిపోతే మాత్రం మీరే కారణం అంటూ బోర్న ఏడ్చింది janu. నా బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదని, నేను ఏం చేసినా నన్ను విమర్శిస్తున్నారు, దారుణంగా ట్రోల్ చేస్తున్నారు అంటూ ఆ వీడియోలో తెలిపింది. ఆ తర్వాత ఏమైందో ఏమో కానీ ఆ వీడియోను తొలగించింది. ఇప్పుడు మరో వీడియో షేర్ చేసింది. ముందుగా అందరికీ సారీ, నేను చేసిన వీడియో వల్ల బాధపడిన వారందరికీ సారీ అని తెలిపింది. అలాగే ఈ వీడియోలో తనను సపోర్ట్ చేసిన అందరికీ చాలా thanks అంటూ చెప్పుకొచ్చింది janu. నేను చాలా రోజుల నుంచి అన్ని చూస్తూ ఉన్నా, ఎప్పుడూ ఏది పట్టించుకోలేదు. కానీ కొంచెం బాధ అనిపించి డిప్రెషన్ లోకి వెళ్లిపోయా. నా ఫ్యామిలీ బాధపడుతున్నారు, దాని గురించి ఆలోచించి డిప్రెషన్ లోకి వెళ్ళా. నేను ఎవరికీ భయపడేదాన్ని కాదు, భయపడితే ఈ స్టేజ్ లో ఉండేదాన్ని కాదు అని, నేను చాలా స్ట్రాంగ్ గర్ల్ అని, నా పెళ్లి గురించి మీకెందుకు, అవును నేను కొత్త లైఫ్ ను మొదలు పెట్టాలనుకున్నా, ఆ విషయం సంతోషంగా చెప్తా, నా కొడుకు లైఫ్ కోసం పెళ్లి చేసుకోబోతున్నా. నిన్న చేసిన వీడియోలో చాలా మంది మంచి తీసుకున్నారు, చెడు తీసుకున్నారు, ఇది ఎప్పటికీ ఆగదు, ట్రోల్స్ చేస్తూనే ఉంటారు. నేను ఎప్పటికీ స్ట్రాంగ్ గానే ఉంటా, లైఫ్ లో ఇంకా ముందుకెళ్తా, అందరికీ thank you అని చెప్పింది janu.